హలో హాయ్ అండి, Jaini Santoshi collections. ఈ రోజు నేను చూపించేది అయితే జ్యువెలరీ అండి. మొన్న జ్యువెలరీ వచ్చేసింది కదా, వీడియో తీయడానికి కుదరలేదు. నేను ఊరికి వెళ్తే వర్కర్లు అయితే తీశారు, అందుకే కొంచెం మీకు అవుపడడానికి అయితే రివర్స్ అవుపడుతుంది. కానీ ఇంకా వీడియో తీసి ఉంది కాబట్టి అప్లోడ్ కొడుతున్నాను. క్లారిటీ అయితే అలాగే ఉంటుంది, చూడ్డానికి మాత్రమే ఇబ్బంది ఉంటుంది వీడియో, నేను లేను కదా అందుకు. ఓకేనండి, ఇది వచ్చేసి చాలా సింపుల్గా సూపర్గా రీజనబుల్ రేట్లో అయితే లక్ష్మీదేవిది అనమాట. అది అవి మంచిగా సేల్ అయిపోయాయి, రీస్టాక్ అయితేనే ఉన్నాయి. ఇది వచ్చేసి నాన్ పట్టి అండి, బటర్ఫ్లై. పిల్లలకైతే సూపర్గా ఉంటుందండి. ఎలాంటి జ్యువెలరీ పెట్టినా కూడా కొన్ని డ్రెస్సెస్కి సెట్ అవ్వవు. ఈ నాన్ పట్టి ఏంటంటే ఫుల్ మూమెంట్ ఉందండి, స్టిఫ్గా లేదు, చాలా సూపర్గా ఉంది. అండ్ బటర్ఫ్లై పిల్లలైతే సూపర్ క్యూట్గా ఉంటారు, అది పెడితే చాలు. చేతికి పెట్టుకోవచ్చు పెద్దవాళ్ళు, పిల్లలైతే నెక్కు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా నెక్కు పెట్టేసుకోవచ్చు. ఇది కూడా అంతే, ఇది మనకి అచ్చం గోల్డ్లో ఎక్కువ చేయించుకుంటున్నారు. లైట్ వెయిట్లో అయితే కుందన్ అండ్ మనకి స్టోన్ కూడా చాలా లావడిది వచ్చింది చూసారు. ఇప్పుడు బాగా స్టోనింగ్ అండ్ బాగా ఫ్యాషన్ అండి. అండ్ స్టడ్స్ కూడా చాలా సింపుల్గా సూపర్గా వచ్చాయి. మీరు డ్రెస్ తగ్గట్టు పెట్టేసుకోవచ్చు, ఆ స్టడ్సే పెట్టాలని లేదు, మీ దగ్గర ఏమైనా బుట్టాలు ఉన్నా దీనికి పెరప్ చేసేసి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి చాలా ట్రెండీ సెట్ అండి. మనకి ఎంత అమ్మినా బోరింగ్ అయితే రావట్లేదు అండ్ కస్టమర్స్ కూడా అలాగే తీసేసుకుంటున్నారు. ఇది వచ్చేసి మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అండ్ మోతీ కూడా హ్యాంగ్ అవుతుంది అనమాట. చాలా సూపర్గా ఉంటుంది అండ్ రేట్ కూడా చాలా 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 తక్కువ ప్రైస్లో ఉందండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అండ్ కింద మొత్తం మనకి ముత్యాలతోని చిన్న గ్రీన్ బీడ్స్ హ్యాంగ్ అయిపోతున్నాయి. హైలైట్ వచ్చేసి మెయిన్ ఆ గ్రీన్ బీడ్స్ అండి. పైన కూడా వచ్చేసి స్టోన్ చూసారా, ఇప్పుడు ఎక్కువ శాతం పెద్ద స్టోనింగ్ ఎక్కువ వస్తుందండి అన్నాను కదా, అది కూడా డ్రాప్ స్టోన్ చాలా సూపర్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా యాజ్ it ఈజ్గా లాకెట్ ఎలా ఉందో అలాగే దాన్ని ఉందన్నమాట సెట్. స్టోనింగ్ కూడా చాలా బాగుందండి షైనింగ్తోని. అండ్ రేట్ కూడా మన బడ్జెట్లో ఉందండి. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్, ఎంతమంది రేట్ అడిగినా కూడా నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, ఈ రోజు కాకపోయినా రేపైనా చెప్తున్నాను. నేను చూస్తే మాత్రం మీకు చూడండి, ఒక్కొక్కరికి అయితే టెన్ డేస్ బ్యాక్ చెప్పిన దానికి నేను ఇప్పుడు కూడా రిప్లై ఇస్తున్నాను. ఎందుకంటే అది కిందికి వెళ్ళిపోతే మాత్రం నేను చేసేది ఏం లేదు. ఎందుకంటే ఎవరైతే చేస్తారో వాళ్ళవన్నీ మళ్ళీ పైకి వస్తాయి, మనం ఓపెన్ చేయక తల్లి ఉన్నాయన్నీ డౌన్ అయిపోతాయి కదా. అందుకు నేనైతే ప్రతి ఒక్కరికైతే వాట్సాప్లో అయితే రిప్లై అయితే ఇస్తున్నానండి. రేటు కొన్నా కొనకపోయినా చూడండి, కొంతమంది అయితే అడిగి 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 ఉన్నారు, అయినా కూడా వాళ్ళు ఒక్కటి కూడా మన దగ్గర కొనలేదు. అయినా వాళ్ళకి నేను రిప్లై ఇచ్చాను. ఓకేనా అండి, మీరు నాకు ఎంత సపోర్టింగ్గా వీడియోస్ చూస్తున్నారో నేను అలాగే రేట్స్ కూడా చెప్తున్నాను. చెప్పకుంటే అయితే లేదు, కొనలేదు నేను చెప్పను అనేది అయితే లేదండి. మనకి పడే ప్రైస్ ప్రకారంగా అయితే నేను చెప్తున్నాను. ఇది కూడా చాలా సూపర్ సెట్ అండి, ఎలా అంటే అలా అనుగుతుంది అనమాట, అటు ఇటు. రేట్ కూడా తక్కువ ఉంటుంది. ఇది అయితే చెప్పని అవసరం లేదండి, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. మనం ప్రతి ఒక్కరికి కొరియర్ చేసాము ఈ సెట్ని అయితే. అంత బాగా ఉంటుంది ఆ సెట్, పెట్టుకున్నా కూడా నిండుగా ఉంటుంది. పిల్లలకైనా బాగుంటుంది, పెద్దోళ్ళకైనా బాగుంటుంది.
చూడండి, అసలు చూస్తుంటేనే ఎంత బాగుంది. ఆ రూబీ అన్నది హైలైట్ అయిపోయింది మనకి నెక్కి కదా, చిన్నగా మంచిగా ఉంది. ఇది వచ్చేసి అసలు ఇది ఇవి అయితే రెగ్యులర్గా సేలింగ్ అండి. గ్రీన్ అన్నది ప్రతి ఒక్కరు కొంటున్నారు ఇప్పుడు బాగా. అండ్ ఇది లక్ష్మీదేవి లాకెట్తోని పీకాక్స్ వస్తుంది. ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్ సేలింగ్ అండి. అంటే బిజినెస్ చేసే వాళ్ళకైతే బాగా సేలింగ్ చేస్తున్నారు. అండ్ మనం ఏమన్నా హ్యాండ్ స్టాక్ కాబట్టి మనకి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తెచ్చుకుంటాము, ఆర్డర్ వచ్చిన దాన్ని బట్టి తెచ్చేసుకుంటాము. బాగుంటుంది. ఇది ఎక్కువ గోల్డ్లో చేయించుకున్నారు. మీరు గోల్డ్ షాప్కి వెళ్తే కూడా ఇది వాళ్ళ దగ్గర ఉంటుంది. ఓకేనా అండి. అండ్ ఆషాఢం వస్తుంది, అందరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పెట్టుకోండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే, ఎందుకంటే పట్టు శారీస్, సెమీ గద్వాల, గద్వాల శారీస్ అన్నీ కూడా రీసెంట్గా ట్వంటీ టెన్ డేస్ బ్యాక్ వచ్చిన స్టాక్ను కూడా నేను డిస్కౌంట్ ఇస్తున్నాను. ఓకేనా అండి. వింటున్నారు కదా. స్టడ్స్ అండి, ఇవన్నీ స్టడ్స్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ స్టడ్స్ నేను చూపించుకుంటూ వెళ్తున్నాను. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేయండి. ఏమైనా చెప్పేది ఉంటే నేను వీడియోలోనే చెప్పగలుగుతాను కాబట్టి చెప్తున్నాను. ఆఫర్, డిస్కౌంట్ ఆఫర్ మాత్రం మిస్ అవ్వకండి. ఆల్రెడీ నేను పా త్రీ పార్ట్స్ అయితే చేశాను, ఇంకా త్రీ పార్ట్స్ ఉన్నాయి. ఎప్పుడు ఒక్క వీడియో చేసి ఫుల్ సక్సెస్ఫుల్ అవుతా, అంటే బాగా సేల్ అయితే అయిపోతుంది. చాలామంది వీడియో కాల్స్ చేస్తారు ఆ ఒక్క వీడియోని చూసి. కానీ ఈసారి ఏంటంటే మేము ముందే వీడియోస్ తీసేసుకున్నామండి. పట్టు శారీస్ అయితే అయిపోయాయి, త్రీ పార్ట్స్ అయిపోయాయి. ఇంకా మంగళగిరి, గద్వాల, ధర్మవరం ఉంది, అవి ఒక మూడు అవుతాయి. నార్మల్ శారీస్ మేబీ అయితే ఒక రెండు, ఈ లోపల జనాలు రాకపోతేనే అవి చేయగలుగుతాను. త్రీ వీడియోస్ అయితే అయిపోయాయి అండి. నేను కూడా ఫంక్షన్స్ తిరుగుతున్నాను కాబట్టి కొంచెం కష్టమవుతుంది వీడియోస్ తీయడం. ఈసారి ప్లాన్గా చేసుకున్నాను అనమాట. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రాలేని వాళ్ళు కూడా ఫోన్లో చూసి కొనుక్కోవచ్చు. అంత క్లారిటీగా వీడియో అయితే తీస్తున్నాను, బ్లౌజ్ అండ్ పళ్ళు శారీని అయితే. ఓకేనా, ఇవి ఏవి మిస్ అవ్వకండి. అన్ని ఇయర్ టాప్స్ అయితే చాలా బాగున్నాయి, కొత్త కలెక్షన్. ఓకేనా, చూడండి అసలు ఇవి అన్నీ అయితే మీకు ఆన్లైన్లో చాలా తక్కువగా దొరుకుతాయి. ఇవి నేను చూపించే అయితే కామన్గా దొరికే అయితే దొరుకుతూనే ఉంటాయి, చెప్తున్నాను. ఎక్కువ మనకి యూట్యూబ్లో అమ్ముతారు అంటే తక్కువ ప్రైస్ ఎక్కువ అమ్మేటోళ్ళు ఉంటారు. అండ్ మనకి కాస్ట్లీలో అన్ని వెరైటీస్ దొరకాలి అంటే ఇలా హ్యాండ్ స్టాక్ వాళ్ళతోనే మీరు చూస్తే అన్నీ దొరుకుతాయి. అండ్ అది కాకుండా మనకి బోటిక్ కూడా ఉంది కాబట్టి శారీ ఇక్కడే కొనొచ్చు, స్టిచ్చింగ్ ఇక్కడే చేయించుకోవచ్చు. బ్యాంగిల్స్ కావాలన్నా కూడా బ్యాంగిల్స్ చేయించుకోవచ్చు, థ్రెడ్ బ్యాంగిల్స్, నార్మల్ బ్యాంగిల్స్ అన్నీ కూడా. అండ్ గిఫ్ట్ ఆర్టికల్స్, మనకి గిఫ్ట్స్ ఎన్ని వస్తున్నాయి ఆర్డర్, ఇంకా సగం పడ వీడియోసే తీయమండి. ఈరోజు కూడా మనకి వంద పీసులు కప్స్ వచ్చాయి. అండ్ ఎల్లుండి ఒకటి డెలివరీ ఉంది, యాభై పీసులు టిఫిన్ బ్యాగ్స్ హాట్ ప్యాక్ ఉంటాయి కదా అవి.
ఇవన్నీ కూడా ఒకవేళ వీలుంటే వీడియో తీస్తాను, లేకపోతే లేదు కానీ చెప్తున్నాను. ఇవి అయితే సూపర్ ఇయర్ టాప్స్ అండి. మనం టెన్ ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం ఇవి అయితే. ఇవి మేకింగ్ చేయించుకొని మరీ వస్తాను. కింద పర్ల్స్, మామూలుగా పర్ల్స్ రావు, నేను అవి మేకింగ్ చేయించుకొని తీసుకొస్తాను అనమాట. అందులో రెడ్, గ్రీన్, బ్లాక్ దొరుకుతాయి. చాలా మంది దగ్గర ఉన్నాయండి, నా దగ్గర కొన్నారు కస్టమర్స్ అయితే చాలా మంది దగ్గర ఉన్నాయి. మా మిర్యాలగూడెంలో అయితే కొరియర్ చేసినట్టయితే గుర్తులేదు, ఒక్కరికే చేశాను నేను కొరియర్. ఇక్కడ వాళ్ళకైతే ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి. మామూలుగా అయితే అవి పర్ల్స్ హ్యాంగ్ అయ్యి ఉండవు అనమాట, అలాగే అమ్మేస్తారు. నేను అక్కడ తయారు చేయించుకుంటా పర్ల్స్ కానీ దానికి మ్యాచింగ్ ఏమైనా వేసుకుంటా కానీ పర్ల్సే ఎక్కువ పెడతా, రెడ్ గ్రీన్ అయితే పెట్టారు కదా అందరూ అనేసి. ఇది చేంజబుల్ అండి, మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. చూడండి, ఒకదానికి నావీ బ్లూ ఉంది, ఒకదానికి గ్రీన్ ఉంది. కింద పర్ల్స్ దీనికి నేను మళ్ళీ మేకింగ్ చేయించాను. ఇవైతే చాలా స్టైలిష్గా ఉంటాయండి. ఇవి స్టోన్, మోనాలిసా స్టోన్ అండి, ప్లాస్టిక్ బీట్ కాదు, స్టోన్. చాలా స్టైలిష్గా ఉంటుందండి. అందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. రేట్ చెప్పలేనండి, చెప్తున్నాను కదా, చాలామంది అడుగుతున్నారు ఆన్లైన్లో, మేడం మీరు రేట్ చెప్తే ఇంకా బాగుంటుంది కదా, అడగాలంటే ఎలాగో ఉంటుంది, ప్రతిసారి అడిగి కొనకపోతే ఎలా అని చాలామంది మెసేజెస్ చేస్తున్నారు. నేనేం అనుకోనండి, నేను రేట్ చెప్పట్లేదు కాబట్టి ఇట్స్ నాది రాంగ్, అందుకనే మీరు రేట్ అడగండి, ఎవరికైనా రేట్ చెప్తూనే ఉంటున్నాను. స్క్రీన్ షాట్ చేసేసి రేట్ అడగండి, ఓకేనా. ఇవి బ్లాక్, ఇవి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. త్రీ are four పెయిర్సే ఉన్నాయి, బ్లాక్ అండ్ నావీ బ్లూ రెండు ఉన్నాయి. ఇంకా కొద్దిసేపే, జస్ట్ వన్ సెకండ్ వీడియో. మీకు ఇందులో ఏమైనా నచ్చినట్టు.